Nepal, Bangladesh, Sri Lanka, Pakistan, ఆ తర్వాత భారతేనా? ఇది పెద్ద ప్రశ్న. పోయిన సంవత్సరం మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన సందర్భంలో నేను కొన్ని వీడియోస్ చేస్తూ ఒకానొక వీడియోలో చాలా సీరియస్గా చెప్పాను, రాబోయే 5 సంవత్సరాలలో భారతదేశంలో చాలా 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 భయంకరమైన అల్లర్లు జరిగే అవకాశం ఉంది అని. అదేమి జ్యోతిష్యం కాదు, ఏదో క్యాజువల్ ప్రెడిక్షన్ కాదు, చాలా డీప్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనమాట. మామూలుగా అంతకుముందు అల్లర్లు జరగడానికి ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాలలో అని పోయిన సంవత్సరం చెప్పాను. అంటే ఇంకా 4 సంవత్సరాలు విపరీతంగా అండి రకరకాలుగా అల్లర్లు చేసే ప్రయత్నాలు రకరకాల గుంపులు ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా చేస్తాయి, చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైతే అండి ఫుల్ మెజారిటీ రాలేదు భారతీయ జనతా పార్టీకి మన భారతదేశంలో, వేరే ఇతర 2 పార్టీల మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందో అప్పుడే తేడా కొట్టింది అని చెప్పి అర్థం అయ్యింది. మామూలుగా మోదీ గారు అబ్కి బార్ 400 పార్ అంటే 400 దాటాలి అని చెప్పి మోదీ గారు ప్రచారానికి వెళ్లారు పోయిన సంవత్సరం జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో. ఎందుకంటే మోదీ గారికి కాన్ఫిడెన్స్, అరే గత 10 సంవత్సరాల నుంచి ఎన్నెన్నో అద్భుతాలు చేసి చూపించాం కదా భారతదేశంలో. ఆర్టికల్ 370, ట్రిపుల్ తలాక్, సర్జికల్ స్ట్రైక్స్ కానీ భారతదేశానికి సెక్యూరిటీ సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఆర్థికంగా అద్భుతమైన స్థానంలో భారతదేశాన్ని పెట్టాము, 5వ స్థానంలో. ఇట్లా రకరకాలుగా మోదీ గారు ఆలోచించి మాకు మంచి మెజారిటీ ఇస్తారు అని చెప్పి అనుకున్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎంత గొప్ప వాళ్ళంటే, అందులోనూ ఎగ్జాంపుల్ అయోధ్య తీసుకోండి. అయోధ్య రామ్ మందిర్ అంత అద్భుతంగా నిర్మించారు భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్. చుట్టుపక్కల మొత్తం అయోధ్య అద్భుతమైన డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. అయోధ్యలో ఉండే ప్రజలకు చాలా చాలా బెనిఫిట్ అవుతుంది, వాళ్ళ తరతరాలు కూడా సెటిల్ అయ్యే విధంగా బెనిఫిట్ అవుతుంది. అయినా సరే అయోధ్యలో భారతీయ జనతా పార్టీని ఓడించారు పోయిన సంవత్సరం జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో జనాలు. సో భారతదేశంలో ఉన్నటువంటి ఆలోచన విధానము జనాలలో ఎలా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచించండి. అంటే పాకిస్తాను, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఈ 4 దేశాల చరిత్ర కనుక మనం గమనిస్తే, రీసెంట్ హిస్టరీ కనుక గమనిస్తే, ఏదో ఒక రకంగా ఆయా దేశాలలో ఉండే ప్రభుత్వాలను కూలదోయడము. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక, గొటబాయ ఆయన అధ్యక్ష భవనం మీదికి జనాలు దూసుకొనొచ్చి ఆ అధ్యక్ష భవనంలో ఇష్టం వచ్చినట్టుగా డ్యామేజ్ చేసి ఆ గొటబాయ దేశం వదిలి వెళ్ళిపోయే డైరెక్షన్లోకి తీసుకెళ్లారు శ్రీలంక అక్కడ జరిగినటువంటి అల్లర్లలో. మరోపక్క బంగ్లాదేశ్, షేక్ హసీనా ఆమె తన దేశాన్ని వదిలేసి భారతదేశానికి వచ్చి తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక శ్రీలంక అధ్యక్షుడు గొటబాయ సింగపూర్కు వెళ్ళాడు అని చెప్పి అన్నారు, ఆ తర్వాత ఇంకా వేరే వేరే అన్నారు. సరే ఎక్కడున్నాడో తెలియదు, అదొకటి. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా నేపాల్, చాలా దారుణమైనటువంటి సంఘటనలు నేపాల్లో జరిగాయి. ప్రధానమంత్రి ఓలీ శర్మ ఆయనను కిందికి దింపారు, భయంకరమైన ప్రొటెస్ట్ చేశారు నేపాల్లో. జెన్ జెడ్ అని చెప్పి పేరు పెట్టారు. ఇంకా చాలా చాలా హ్యాష్ ట్యాగ్స్ ఫుల్గా వైరల్ అయ్యాయి. సో విద్వేషపూరితమైన ప్రసంగాలతో మొదలెట్టి నకిలీ సమాచారాన్ని వ్యాప్తి చేసి అక్కడి నుంచి భయంకరమైన గొడవల డైరెక్షన్లోకి తీసుకెళ్లి అధ్యక్ష భవనం మీద, ప్రధానమంత్రి భవనం మీద, మాజీ ప్రధానమంత్రుల భవనాల మీద, ప్రభుత్వ భవనాల మీద చాలా దారుణంగా కొన్ని వేల మంది వచ్చి పడడము, రచ్చరచ్చ చేశారు. ఆఖరకు మాజీ ప్రధానమంత్రి భార్య కూడా ఆ నిప్పులలో పడి మంటలలో తగలబడిపోయినటువంటి పరిస్థితి. అంత దారుణమైన ప్రొటెస్ట్ అక్కడ చేశారు. ఇది అది అని కాదండి, ఆ మెథడ్స్ చూస్తే మీరు వ్యాండలిజం కానీ, లించింగ్ కానీ, రయట్స్ కానీ, ఇంటర్నెట్ యాక్టివిటిజం కానీ, స్టూడెంట్ యాక్టివిజం కానీ, డెమాన్స్ట్రేషన్స్ కానీ, ఆర్సన్, ఎన్ని జరగాలో మెథడ్స్ అన్ని, భయంకరమైన మెథడ్స్ అన్ని ఉపయోగించారు నేపాల్లో. ప్రస్తుతం మీరందరూ చూసే ఉంటారు. సో అక్కడ కూడా ప్రభుత్వాన్ని మార్చినటువంటి పరిస్థితి. తర్వాత ఎవరు వస్తారు ఏమిటి అనేది ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. సరే, తాత్కాలికంగా సుశీలా కర్కి అని చెప్పి ఆమెను కూర్చోబెట్టి ఆ తర్వాత మళ్ళా ఒక ర్యాపర్ ఉన్నాడులేండి, మేయర్, వాడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఇది నేపాల్లో జరుగుతున్న తతంగం. ఇక పాకిస్తాన్ సంగతి మనకు తెలియనే తెలుసు. ఇమ్రాన్ ఖాన్ని తీసుకెళ్లి భయంకరమైన జైల్లో వేశారు. అది ఎంత భయంకరమైన జైలు అంటే జవహర్లాల్ నెహ్రూ గారిని కూడా స్వాతంత్రోద్యమ కాలంలో ఆ జైల్లో వేశారు అని నేను చెప్పను. జస్ట్ ఆ జైల్లో అలా వేసి వేయగానే ఒక్కరోజు కూడా కాలేదు, వెంటనే మోతీలాల్ నెహ్రూ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి లేఖ రాసి, అయ్యా మీకు దండం పెడతాను, మా వాడిని వదిలేయండి, వాడు ఇంకెప్పుడు ఆ ఊరి సైడ్ రాడు, వాడిని వదిలేయండి, ఆ జైల్లో ఉండలేడు మా వాడు అని చెప్పి మోతీలాల్ నెహ్రూ గారు ఉత్తరం రాస్తే బ్రిటిషర్స్ కొన్ని షరతులు విధించి వెంటనే జవహర్లాల్ నెహ్రూను వదిలేసి పంపించారు. అంటే అంత భయంకరమైన జైలు అది. అంతకంటే 100 రెట్లు భయంకరమైన జైలు అండమాన్ జైలు. అందులో వీర సావర్కర్ గారు ఉన్నారు, మనకు తెలిసిందే. సో అలాంటి జైల్లో, పాకిస్తాన్లో ఉన్నటువంటి జైల్లో ఇమ్రాన్ ఖాన్ని వేశారు. ఇక ఆ తర్వాత ఏ ప్రభుత్వం ఉందో మీకు తెలుసు, వెనకుండి మొత్తం ఆర్మీ నడిపిస్తూ ఉంటుంది పాకిస్తాన్లో. ఇది తతంగం. అంటే భారతదేశం చుట్టూ ఒక అగ్నిగుండంలాగా రగిలే విధంగా మొత్తం ఒక సీన్ అనేది మార్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఎవరు మార్చుకుంటూ వస్తున్నారు అనేది పెద్ద ప్రశ్న. డబ్బులు బయట నుంచి వస్తూ ఉంటాయి. ఎవరెవరు ఏ ఏ దేశాలలో ఎందెందుకు డబ్బులు ఇస్తున్నారు, ఏ యువతకు ఎట్లా డబ్బులు ఇస్తున్నారు, ఎలా ప్రారంభిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం పరిశీలించాలంటే మళ్ళీ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కథా కమామిషు మనకు వినిపిస్తుంది. బట్ ఓవరాల్గా టాప్ యాంగిల్లో చూస్తే భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాలలో ఎప్పుడూ నిరంతరం అగ్నిగుండంలాగా రగులుతూ అవసరమైతే వాళ్ళకు నచ్చనటువంటి ప్రభుత్వాలను జనాల చేతే చీకొట్టించి పరిగెత్తించి వీధులలో ఆ ప్రభుత్వాలను మార్చడము, తద్వారా భారతదేశంలో ఒక రకమైన భయోత్పాతాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేయడము. మీరు గనక మా మాట వినకపోతే, అంటే మోదీ గనక మా మాట వినకపోతే మోదీ అండ్ మోదీ ప్రభుత్వానికి కూడా మేము ఇదే గతి పట్టిస్తాము అని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నాలు కొన్ని కొన్ని సంస్థలు కానీ కొన్ని కొన్ని విదేశీ శక్తులు కానీ చేస్తూ ఉన్నాయనేది మనకు సుస్పష్టం. అదొకటి. రెండోది ఏంటంటే చుట్టుపక్కల మన భారతదేశం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో వాళ్ళకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాలను కనుక పెట్టుకున్నారనుకోండి, భారతదేశం కనుక వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఈ చుట్టుపక్కల నుంచి శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలు ఇంకా ఇతర సమస్యలు క్రియేట్ చేయొచ్చు భారతదేశానికి అనేది ఒక ప్లాన్ అనమాట. మీరు చూడండి, షేక్ హసీనా ఉన్నంత వరకు బంగ్లాదేశ్లో భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య స్నేహం ఉండేది. ఆమె ఇక్కడికి వచ్చేవారు, మోదీ గారు అక్కడికి వెళ్ళేవారు, బంగ్లాదేశ్కి కావాల్సినవి పంపించేవారు, ఎంత బాగానే ఉండేది. కానీ ఎప్పుడైతే బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారిందో ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. బంగ్లాదేశ్లో ఉండే ఇస్కాన్ మీద పడి అక్కడ ఇస్కాన్లో ఉండే కృష్ణదాస్ గారిని వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేయడము, హిందువులను కొట్టడము, లూటీలు, చాలా చాలా దారుణాలు ఏమేం చేశారో చూడొచ్చు. అంటే భారతదేశానికి వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వాన్ని బంగ్లాదేశ్లో కూర్చోబెట్టారు. ఎవరు కూర్చోబెట్టారు, ఎందుకు కూర్చోబెట్టారు అనేది పెద్ద చర్చ. సో బంగ్లాదేశ్ వైపు నుంచి సెక్యూరిటీ పరంగా చూస్తే భారతదేశానికి భవిష్యత్తులో రకరకాల సమస్యలు వచ్చే విధంగా ప్లాన్ చేసి పెట్టడం. అలాగే భారతదేశానికి చెందినటువంటి నౌకలు మూవ్ అవ్వాలన్నా, భారతదేశం ఇంకేదైనా సరే కొంత బిజినెస్ ఎక్స్పాన్షన్ ఏదైనా చేయాలి అనుకున్నా, ఇంకేదైనా సరే పాజిటివ్గా భవిష్యత్తులో ఆలోచించాలన్నా అలాంటివి ఏమీ లేకుండా ఎక్కడికక్కడ చుట్టుపక్కల వాళ్ళందరినీ శత్రువులుగా చేసి పెట్టేశారనుకోండి. ఇప్పుడు మీరు ఒక ఇంట్లో ఉంటున్నారండి, మీ ఇల్లు ఒకసారి ఊహించుకోండి. మీ పక్కింట్లో మీకు శత్రువులే, మీ వెనకింట్లో మీకు శత్రువులే. పక్కిల్లు అంటే లెఫ్ట్ సైడ్ ఇంట్లో శత్రువులే, రైట్ సైడ్ ఇంట్లో శత్రువులే, వెనక శత్రువులే, ముందు శత్రువులే. ఇంత దారుణంగా తయారు చేసి పెట్టారనుకోండి, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ మూమెంట్ కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. రోజు మీరు అటు ఇటు మూవ్ అవ్వాలన్నా, ఇంకేమన్నా మీ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా పక్కవాడు సహాయం చేయడు సరికదా, మీకు ఇంకా ఎట్లా సమస్యలు క్రియేట్ చేయాలని చెప్పి నిరంతరం పక్కింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వీడు ఆలోచిస్తూ ప్లాన్ చేస్తూ ఉన్నాడు అనుకోండి. రేపు ఏదైనా దొంగలు వచ్చారనుకోండి, ఆ దొంగలకు కూడా వీళ్ళే మార్గం చూపించారనుకోండి, ఎలా ఉంటుంది? అలాంటి సిచ్యువేషన్ భారతదేశానికి క్రియేట్ చేసి పెట్టడం అనేది ఈ విదేశీ శక్తులు చేస్తున్నటువంటి పని. నేపాల్ లాంటి ప్రశాంతమైన దేశంలో ఇలాంటి దారుణాలు జరగడం మాత్రం చాలా ఘోరం. అయితే ఇంకో పక్క రాహుల్ గాంధీ అండ్ కో వీళ్ళందరూ చాలా సంతోషిస్తూ రకరకాల మెసేజెస్ అవన్నీ వాళ్ళ పార్టీ కార్యకర్తల చేత పెట్టిస్తూ వస్తున్నారు. అంటే మోదీని కూడా ఇలాగే చేస్తారు, బీజేపీ మంత్రులను కూడా ఇలాగే చేస్తారు, అధ్యక్ష భవనం మీద ముట్టడి చేస్తారు, ఇట్లా పిచ్చి పిచ్చి మెసేజ్లు ఇవన్నీ కూడా రకరకాలుగా సోషల్ మీడియాలో గత 2 రోజుల నుంచి దర్శనమిస్తున్నాయి. కానీ మ్యాటర్ ఏంటంటే అక్కడ నిరసనలు తెలియజేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, నిరసనకారులు, వాళ్ళల్లో కొంతమంది నేపాల్ మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారంటే, మా దేశంలో మాకు ఇలాంటి అవినీతి ప్రభుత్వం అవసరం లేదు, ఈ ఓలీ లాంటి అవినీతి ప్రభుత్వం మాకు అవసరం లేదు, మాకు నరేంద్ర మోదీ లాంటి బలమైన నాయకుడు కావాలి, భారతదేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లేలా చేస్తున్న నరేంద్ర మోదీ లాంటి నాయకుడు మాకు కావాలి. ఇది వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. అవి కూడా బాగా వైరల్ అయ్యాయి గత 7-8 గంటలుగా. బహుశా అవి చూసి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈ కమ్యూనిస్ట్ గాళ్లకు మన భారతదేశంలో వీళ్ళందరికీ దిమ్మదిరిగి బొమ్మ కనిపించుంటుంది. సో అక్కడ జనరేషన్ జెడ్ వాళ్ళు చేసినటువంటి గొడవ గోల గోల అనమాట. పేరుకు జనరేషన్ జెడ్ అని చెప్పి కనిపిస్తుంది, కానీ దాని వెనక ఉండి నడిపించినటువంటి వాడు 36 ఇయర్స్ ఉన్నోడు ఉన్నాడు. 36 ఇయర్స్ ఉన్నోడు ఉన్నాడు అంటే ఇప్పుడు మాట్లాడుతున్న మా జనరేషన్కి చెందినవాడు, మిలీనియల్స్ అంటాం మమ్మల్ని. సో మిలీనియల్స్ జనరేషన్కి చెందినటువంటి వాడు వాళ్ళ వెనకున్నాడు. పేరేమో జనరేషన్ జెడ్ చేయించినటువంటి ఆందోళనలు అని చెప్పి అంటున్నారు. జనరేషన్ జెడ్ అంటే ఏం లేదండి, 13 సంవత్సరాల వయసు నుంచి 28 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు. మీకు జస్ట్ అర్థం కావాలని చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 1997 సంవత్సరం నుంచి 2012 సంవత్సరం మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళను జనరేషన్ జెడ్ అని చెప్పి పిలుస్తారు. సో వాళ్ళ వయసు దాదాపు 13 నుంచి 28 సంవత్సరాల వయసు ఆ మధ్యలో ఉంటుంది. సో వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారంటే రోడ్ల మీదకి వచ్చి, మా జనరేషన్ జెడ్ అంటే అందరికీ చిన్న చూపు, సొంతంగా మా పనులు మేము చేసుకోలేము అని, మేము స్వార్థపరులము అని, ఉద్యోగం చేయడంలో కూడా మేము నిర్లక్ష్యంగా ఉంటాము అని మమ్మల్ని రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉంటారు. ఒక పక్కనేమో ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయి ఉంది, నేపాల్లో ఇలాంటి అవినీతి ప్రభుత్వం మాకు అవసరం లేదు అని చెప్పి వీళ్ళు గోలగోల రచ్చరచ్చ చేశారు. Facebook, WhatsApp, Instagram, Twitter alias X అన్నిట్లో అండి సామాజిక మాధ్యమాలలో మొత్తం హోరెత్తించారు. వీళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పి నేపాల్ ప్రభుత్వము ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ సహా మొత్తం 26 సామాజిక మాధ్యమాల మీద సెప్టెంబర్ 4వ తేదీ అర్ధరాత్రి నుంచి నిషేధాన్ని విధించింది. ఆ నెక్స్ట్ డే ఈ యాప్స్ ఏవి కూడా పనిచేయలేదు. నిషేధం మీద మళ్ళా శాంతియుతంగానే నిరసన చేస్తున్నాము, సోషల్ మీడియాను నిషేధించడం ఏంటి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చారు. అది కాస్త ఆ డిస్కషన్స్ అన్నీ ఏమైందంటే అవినీతి, ప్రభుత్వ అవినీతి గురించి మనం పోరాడాలి అని చెప్పి సడన్గా ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడం మొదలెట్టారు. ఇక అక్కడి నుంచి స్వాతంత్రం మా హక్కు, మా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మా హక్కు, ట్యాక్స్ పేయర్స్ డబ్బు ఎక్కడికి పోతుంది, అవినీతిని ఆపండి, ఆపాల్సింది అవినీతిని, సోషల్ మీడియాను కాదు అని చెప్పి హోరెత్తించారు, గోలగోల చేశారు. సో అందులో అండి దాదాపు 19 మంది భద్రతా దళాల కాల్పుల్లో మరణించారు. అయినా సరే లెక్క చేయకుండా వివిధ ప్రభుత్వ ఆఫీసుల మీద పడి వాటిని తగలబెట్టడము, ఆఖరకు ఆర్థిక శాఖ మంత్రిని రోడ్ల మీద ఉరికించి ఉరికించి పరిగెత్తించి కొట్టడము, ఇవన్నీ చాలా చాలా జరిగాయి. ఆ వెనకుండి ఉద్యమానికి నాయకత్వం వహించిన వాడు ఎవడు అంటే 36 ఏళ్ల వయసున్న సుధన్ గురుంగ్ అనే పేరు వినిపిస్తోంది. ఫస్ట్ 2 రోజులు వాడి పేరు వినిపించాల, ఎవరికి అర్థం కాల, ఏదో ఒక లీడర్ లేని, దిశానిర్దేశం లేని గొడవల్లాగా స్టార్ట్ అయ్యాయి. కానీ దానికి లీడర్ కూడా ఉన్నాడు అనే విషయం 2 రోజుల తర్వాత అర్థమైంది. అర్థమైందంటే మీడియా ముందుకు వచ్చింది. సుధన్ గురుంగ్ 36 ఏళ్ల వయస్సు, అతని నేతృత్వంలో హమీ నేపాల్ అనే ఎన్జిఓ సంస్థ ఈ ఆందోళనలను ముందుండి నడిపించింది. 2015లోని నేపాల్లో భూకంపం వచ్చింది, భారీ భూకంపం. ఆ తర్వాత ఈ సుధన్ అనే వ్యక్తి జీవితం మారిపోయింది. ఆ భూకంపంలో తన బిడ్డను పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత ఈవెంట్ మేనేజర్గా కొన్ని రోజులు కొనసాగాడు. ఆ తర్వాత సేవా కార్యక్రమాలు ఎన్జిఓ అని చెప్పి పెట్టుకున్నాడు. హమీ నేపాల్ అంటే మా నేపాల్ అని చెప్పి ఒక ఎన్జిఓ పెట్టుకున్నాడు. ఇక అక్కడి నుంచి మెల్లిగా ఈ ఎన్జిఓల పేరిట ముందు ముందుకు వెళుతూ సామాజిక మాధ్యమాల ద్వారా ఒక ఉద్యమంలాగా మొత్తానికి ఏదో చేసి యువత ఆగ్రహావేశాలకు లోనై ఈ స్థాయిలో ప్రభుత్వ భవనాలను తగలబెట్టి అంటుబెట్టే రేంజ్ లోపలికి ఇతను డైరెక్ట్ చేశాడు. సో ఏం చేసినా అండి, ఎప్పుడైనా ప్రభుత్వాలు ప్రజాస్వామ్యబద్ధంగా మారాలి తప్ప ఇలాంటి గొడవలు, గోలగోల, రచ్చరచ్చ ద్వారా మారడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అని అంటే మళ్ళీ నెక్స్ట్ రాబోయే వ్యక్తి నచ్చలేదు అనుకోండి, మళ్ళీ అదే పని చేస్తారు, మళ్ళీ ఆ పని చేయడానికి ఆస్కారం ఉంది కదా. సో అదేది కూడా కరెక్ట్ కాదు దేశానికి. సరే, వాళ్ళ సమస్య ఏంటి అని చెప్పి మనం పక్కన పెట్టడానికి లేదు. మన భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాలు కాబట్టి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మాత్రం మనం అసెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే నేపాల్లో చైనాకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం ఉంది అక్కడ. సో చైనా వాళ్ళు చేయించలేదు ఈ గొడవలు, గోల, ఆందోళనలు, రచ్చరచ్చ చైనా వాళ్ళు చేయించలేదు, పక్కాగా అర్థమైపోతుంది. ఎందుకంటే చైనాకు బాగా సపోర్ట్గా ఉండే పార్టీ అది. ఉన్నటువంటి ప్రధాని ఓలీ ఆయన ఫుల్ సపోర్ట్గా ఉంటాడు. సో ఆయనను, ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టి దింపి అక్కడ తమకు కావాల్సిన ప్రభుత్వాన్ని పెట్టాలి అని చెప్పి ఎవరు ఆలోచిస్తారో ఒకసారి ఆలోచించండి. అంటే అటు చైనాకు ఇటు భారతదేశానికి పక్కలో బల్లెంలాగా ఉండే విధంగా ఒక ప్రభుత్వాన్ని అక్కడ క్రియేట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా రకరకాల వ్యతిరేకమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తూ గోలగోల చేయడానికి ఎవరు చేసి ఉంటారనేది మీకు ఈ పాటికే అర్థమై ఉండాలి. అది విషయం. ధన్యవాదాలు.